అందరికీ నమస్కారం. మా నాయకుడు వారాహి యాత్ర ప్రారంభించిన దగ్గర నుంచి వైసీపీ వాళ్ళకి దడ పట్టుకుంది. మామూలు దడ కాదు. ఎందుకంటే ఎలాగో మనం ఓడిపోతున్నాం, ఏం మాట్లాడినా చెల్లుద్ది అనుకుంటున్నారు. ఒక సాటి నాయకుడిని ఎలా మాట్లాడో తెలియని మీరు మనుషులా పశువులా ఒకసారి అర్థం చేసుకోవాలి. మనం పెద్ద చిన్న గౌరవం తెలియదు మీకు. మీ చరిత్ర ఏంటి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, మీ బతుకులేంటి ఒకసారి గుర్తుపెట్టుకోండి. మీరు వచ్చినప్పుడు కనీసం ఎలక్షన్లో నిలబడటానికి కూడా డబ్బులు లేని మీకు వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరందరూ ఉండాల్సింది జైల్లో. మీరు ఇవాళ మాట్లాడుతున్న నీతి నిజాయితీ గురించి, Pawan Kalyan గారి గురించి మాట్లాడే హక్కు అధికారం మీకు లేదు. మీకు పడ్డ ఎన్ని ఓట్లు? యాభై ఐదు వేలు. ఆయన నుంచి అభిమానించే వాళ్ళు కోట్ల జనం. ఆయనలో వన్ పర్సెంట్ కూడా మీరు లేరు ఇవాళ. మీ స్థాయి అది. ఆయన స్టేట్ నాయకుడు, నువ్వు నియోజకవర్గంలో కోనికిసుగా గొట్టం, నువ్వెందుకు మాట్లాడుతున్నావు? జోగి రమేష్ గారు మీ సంగతి మాకు తెలుసు, ఎందుకంటే పక్కనే ఉన్నాం. పాస్బుక్ కావాలంటే పబ్లిక్గా నీకు పదివేలు ఇవ్వాలి. మట్టి లారీ తిరగాలంటే లోడుకి ఎంత కట్టాలో, ప్రతి లోడుకి నీ కడతాను ఎవరెవరిని బోకర్లను పెట్టుకున్నావో మాకు తెలుసు. ఇసుక అమ్మే రాత్రిపూట జరుగుతున్న నలభై లారీలు ఎవరియో మీ మీ యొక్క అనుసరులు ఎవరో మాకు తెలుసు. నువ్వు మాట్లాడితే సరిపోతావా ఈ నాయకుడిని? మా నాయకుడు ముప్పై కోట్లు ఇవాళ రైతులకి ఒక్కొక్క ఒక్కొక్క రైతుకి లక్ష రూపాయలు ఇచ్చాడు. గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, వైద్యులు ఉన్నారా? దేశమే వాళ్ళ అప్పుల్లో తీసి, రాష్ట్రం వాళ్ళ అప్పుల్లో తీసుకెళ్ళిపోయారు. మీరు మీరు సంవత్సరానికి కట్టేది వడ్డీ యాభై వేల కోట్లు. మీరు చేస్తున్న వ్యాపారాలు, మీరు నడుపుతున్న ఇళ్ళు లాభాల్లో ఉన్నాయి. మీరు పరిపాలిస్తున్న దేశం రాష్ట్రం అప్పుల్లో ఉందంటే మీరు రాష్ట్రాన్ని దోచేసేవాళ్ళు మీరు మాట్లాడుతున్నారు. ఒకళ్ళు చూస్తే నోరు పారేసుకుంటారు. నిజంగా మీరు గ్రామ సింహాలు అంటాం కూడా తక్కువే, దానికన్నా పిచ్చ కుక్కలంటే పోతుంది మిమ్మల్ని. పిచ్చెక్కినట్టు మాట్లాడుతున్నారు. ఒక నా మేమున్నాం, మా పార్టీలో ఎవరైనా మాట్లాడినప్పుడు అబ్బాయి పద్ధతి కాదు, సాటి నాయకుడిని గౌరవించండి, నిజాయితీగా ఉండండి అని చెప్తుంటే మా వాళ్ళు కొంతమంది అలా మాట్లాడితే నేను పార్టీ ఆఫీస్ కాడ రావద్దన్న, తప్పు, పద్ధతి కాదని. మీ నాయకుడు నేను జగన్మోహన్ రెడ్డి గారికి అది లేదా? నువ్వు నోరు పారేసుకున్నప్పుడు నేను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఆయనకి లేదా? అందరూ అదుపు తప్పు మాట్లాడుతున్నారు, మేము అదుపు తప్పుతాం, నువ్వు కాదు కాదు నీ తలలో జేజమ్మ కూడా ఏమీ చేయలేదు. రేపు మీ పెడన వస్తున్నాం, మా నాయకుడు మీటింగ్ పెడతాడు, మీ చరిత్ర అంతా పుస్తకం అంతా ఆయన దగ్గర ఉంది, ఇప్పి చూపిస్తాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. సంకలు నాగటం, బోకరేజీ పనులు, బోకర్లో బోకర్లా బతికిన జీవితాలు మీవి. నిజాయితీగా బతికినాడు ఆయన. రూపాయి జేబుల్లో ఉన్న లేకుండా మా వచ్చిన మీరు రోజుకు రెండు కోట్లు సంపాదించేది ఆయన. ఆయన లాంటి వాడు మీరు అన్నారంటే పుట్టగతులు ఉండవని చెప్పి JanaSena Party మరొక్కసారి మీ అందరికీ కూడా నోరు దగ్గర పెట్టి మాట్లాడాలని చెప్పి రో జోగి రమేష్ గారికి మరొకసారి చెప్తున్నాం. జై JanaSena.